ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. ఈరోజు ఐదు జనవరి మన యోగ తపస్సు జరుగుతూ ఉన్నది. మరియు మనము బ్రహ్మా బాబాని ఫాలో చేయాలి. ఎటువంటి శ్రేష్ట కర్మలు బాబా చేశారో, ఏ విధంగా ఉత్సాహంగా చురుకుగా బాబా ఉన్నారో, తన జీవితంలో ఎప్పుడూ సోమరితనము నిర్లక్ష్యము లేవో అదేవిధంగా మనము కూడా తయారవ్వాలి. శ్రేష్ట తపస్సు కోసము పరమ ఆవశ్యకత ఏమనగా మనము ఎంతో చురుకుగా అనగా యాక్టివ్గా ఉండాలి. మనసులో సదా శ్రేష్ట కర్మలు చేసే, శ్రేష్ట పురుషార్థం చేసే తపన ఉండాలి. బ్రహ్మబాబా సదా శ్రేష్ట తపనలోనే ప్రేమలోనే ఉండేవారు. బాబా అశరీరి స్థితిని చాలా బాగా అభ్యాసం చేశారు. మనము కూడా బాబాని ఫాలో చేస్తూ బాబా వల్లనే సంపూర్ణ స్థితిని పొందాలి. అన్నిటికంటే గొప్ప త్యాగము బాబాలో ఉండేది, అన్నిటికంటే గొప్ప సమర్పణ భావము బాబాది. అలాగే చాలా గొప్ప వైరాగి కూడా. ఈ మూడు ముఖ్య ధారణలు తపస్సుకి మూలము. త్యాగము లేనిదే తపస్సు జరగదు. బాబా తన సర్వస్వమును త్యాగం చేశారు. జీవితకాలమంతా ఎక్కడ నేను అనే దానిని తనలోకి ప్రవేశించనీయలేదు. ఈ నేను అనే భావన యోగయుక్తంగా అవ్వడంలో చాలా పెద్ద ఆటంకముగా ఉంటుంది. నాది అనే భావన కలిగితే ఏదో ఒక రకంగా బంధనాలలో చిక్కుకుంటాము. కానీ ఈ రెండింటిని త్యాగము చేసే ఆత్మ సహజంగానే యోగయుక్తంగా అవుతుంది. మరి బాబా వల్లనే త్యాగము, బాబా వంటి సమర్పణమయత మనలో ధారణ జరగాలి. కేవలం బాబా తన ధన సంపదలను త్యాగము చేయడమే కాదు, సమర్పించడమే కాదు, మనము ఈ పని చేయలేము కదా అని మనం అనుకుంటామేమో. విషయము కేవలము ధన సంపదల సమర్పణమయత కాదు, విషయము అంతా నీది అనడము. మనసుతో, బుద్ధితో, సంకల్పాలతో బాబాపై సమర్పితమవ్వడము. తన ఇంటిని నా ఇల్లు అనుకోకుండా బాబా యొక్క యజ్ఞముగా తయారు చేయడము. చిత్తములో ప్రతి కర్మ బాబా కోసము అని చేయడము. ఈ సంకల్పము చిత్తములో పక్కా ధారణగా ఉండాలి. నా ప్రతి కర్మ బాబా మీకోసమే అని.
అలా తన కర్మలని కూడా బాబాపై సమర్పిస్తూ ముందుకు సాగాలి. నా కోసము అంటూ ఏ కర్మ లేకుండా ఉండడము రాజయోగము అనగా బాబా మనకి చాలా మంచి నిర్వచనం చెప్పారు. బ్రహ్మ బాబా యొక్క జీవితంలో అది పూర్తిగా సాకారమైనది. రాజయోగము అనగా నాది అంటూ ఏమీ లేదు. అదేవిధంగా బాబా వల్లనే మనము కూడా సమర్పణ భావమును స్వీకరించి బాబా వల్లనే అంతా నీది అనాలి. చాలా చక్కటి అభ్యాసము చేయాలి. నా ఒక్కొక్క సంకల్పము బాబా మీకోసమే. నా ఒక్కొక్క సంకల్పము ఎలా ఉండాలి అంటే బాబాకి భోగు పెట్టగలిగే విధంగా. నా ఒక్కొక్క సంకల్పము ఎలా ఉండాలి అంటే భగవంతునికి ఎంతో ప్రియంగా ఉండాలి. నా ఒక్కొక్క సంకల్పము ఎలా ఉండాలి అంటే దాని నుండి పాజిటివ్ శక్తి ఉత్పన్నమవ్వాలి. అటువంటి సంకల్పాలు ప్రపంచం కోసం ఎంతో ఎంతో కళ్యాణకారిగా ఉంటాయి. మరి మనము బాబాని ఫాలో చేస్తూ బాబా వంటి లోతైన తపస్సు చేద్దాము. బాబాకి చివరలో ఒకటి రెండు సంవత్సరాలు నిరంతర యోగాభ్యాసము ఉండేది. అన్ని సంకల్పాలు సమాప్తమైన స్థితి, కేవలం బాబా బాబా మాత్రమే చిత్తములో ఉండేది. బాబాలో ఇమిడిపోయారా అన్న విధంగానే ఉండేవారు. అంతిమంలో చూసేవారికి ఎలా అనిపించేది అంటే బ్రహ్మ తనువులో నిరాకారుడు సర్వశక్తివంతుడు శివబాబా సదా ఉంటున్నారా అనిపించేది. వాస్తవంగా శివబాబా అలా ఉండకపోయేవారు. కానీ బ్రహ్మలో నిరాకార స్థితి ఎంత స్పష్టంగా ఉండేది అంటే నిరాకార పరమాత్మునికి బ్రహ్మకి మధ్య అసలు తేడానే లేదా అన్న విధంగా బాబా దృష్టితో నిరంతరము శివబాబా కనిపిస్తూ ఉండేవారు. ఈరోజు మనము కూడా ఇదే అభ్యాసం చేద్దాము. బాబా యొక్క శక్తుల కిరణములు నాలో ఇమిడిపోతూ ఉన్నాయి అని. చాలా చక్కటి అనుభవము ఇది. పైనుండి బాబా యొక్క శక్తుల వర్షము కురుస్తున్నట్లుగా అనుభవం చేద్దాము మరియు బాబాని ఫాలో చేద్దాము. ఓం శాంతి.